ఇది పేదవారికి పెత్తందారుల మధ్యన జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పి పేదవారి పక్షాన నేను నిలబడుతున్నాను. పెత్తందారులంతా ఒకరై ఒకటై మన పైకి యుద్ధానికి వస్తున్నారు, దీన్ని ఎదుర్కోవాలన్నటువంటి దాంట్లో నిన్న జరిగినటువంటి దాడి కూడా చాలా దురదృష్టకరమైనటువంటిది. దానికి దీనికి పోలుంది కాబట్టి ఆ మాట చెప్పాను. కృష్ణా జిల్లాలో అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో ప్రజలు స్వాగతం పలుకుతుంటే, కొన్ని వేల మంది కర్పూర హారతులతో స్వాగతం పలుకుతుంటే, అక్కడ పెత్తందారులు నివసించినటువంటి ప్రాంతాలలో అది చూసి జగన్కు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక దాడికి పాల్పడినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఉండకూడదు. చేసి జరిగినటువంటి దాడిని బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నేత కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఈ సంఘటన ఎంక్వైరీలో చేసి ఎవరైతే తప్పు చేశారో అతనికి శిక్షించే విధంగా చేయాలి అని చెప్పేటువంటి మాట మాట్లాడకుండా లోకేష్.